మిత్రులారా, రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రత్వం ఉండదు అనేది మళ్ళీ ఒకసారి నిరూపణ అయింది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఎంతో ఘోరంగా తిట్టుకున్న వాళ్ళే కలిసిపోయి నెగ్గుతున్నారు, ఇంకా చేస్తున్నారు. సో నాకెందుకు భయ్యా, నేను ఒకరిని నెత్తినెత్తుకునే అభిమానం కోసం నేను చెడ్డ కావటం, తిట్టించుకోవడం, ఇవన్నీ అవసరమా? ఒక పార్టీ మీద అభిమానంతో సపోర్ట్ చేయడం, సో మిగతా వాళ్ళందరూ వార్నింగ్లు ఇవ్వడం, ఇవి అసలు political వీడియోసే అవసరం లేదు భయ్యా నాకు అనిపిస్తుంది. చక్కగా ఏ గుళ్ళో గోపురాలు ఇన్ఫర్మేటివ్గా ఉన్న ఏదైనా వీడియోస్, ఫుడ్, కొన్ని ప్రాంతాలు, ట్రావెలింగ్, హ్యాపీ ఇవి చేసుకుంటూ అప్లోడ్ చేస్తే ఎవ్వడు మన జోలికి రాడు, ఒకటి కనిపించుకునేది ఉండదు. హ్యాపీగా నాలుగు రూపాయలు యూట్యూబ్ నుంచి సంపాదించుకోవచ్చు. ఏంటి భయ్యా ఈ పెద్ద పెద్ద వాళ్ళకి మహానుభావులు, గ్రేట్ పీపుల్ అనిపించుకున్న వాళ్ళకే విలువలు, ఒక పద్ధతి, ఒక పాడు ఇవన్నీ లేనప్పుడు మనము ఎంతో విలువగా ఒకరికి సపోర్ట్ చేయడం అనేది చాలా తప్పు అని నాకు తెలిసి వచ్చింది. ఎందుకు బాస్, ఏ విలువలు లేని రంగంలో మనం వీడియోలు చేయడం ఎందుకు? ఖచ్చితంగా నా పందా మారుస్తాను, వీడియోలు చేయడం మాత్రం మానను. అనుకున్నా ఓడిపోయినా సపోర్టివ్గా ఉందాము అని, బట్ అవసరం లేదు అనిపిస్తుంది. సమాజంలో ఎదురయ్యే ఏదైనా రుగ్మతలు ఉంటే అవి మాత్రం ఎత్తి చూపుతాను ఖచ్చితంగా. అంతే. Thank you so much.